క్రీస్తు నామములో మీకు శుభములు పలుకుతూ నేటి బంగారు పరిగె ధ్యానంలో కొన్ని తలంపులు మనం చెప్పుకుని, మరి క్రీస్తు నమ్మిన వారి జీవితంలో మనం ఆచరించదగినటువంటి మెళుకువల్ని కొన్ని తెలుసుకుందామండి. మరి మన జీవితంలో ఎంతోమంది మోసం చేసేవాళ్ళు ఉంటారు, నమ్మక ద్రోహం చేసేవాళ్ళు ఉంటారు. మోసానికి నమ్మకానికి కూడా తేడా ఉంటుందట. మోసం అయితే అందరూ చేస్తారు, కానీ నమ్మక ద్రోహం మాత్రం నమ్మిన వాళ్ళు మాత్రమే చేస్తారని గమనించుకోవాలి, మెలకువగా ఉండాలి. మరి జీవితంలో అన్నీ కోల్పోయిన భవిష్యత్తు మాత్రం మిగిలి ఉంటుంది కాబట్టి దే భవిష్యత్తు ఎరిగిన దేవునికి మనల్ని మనం అప్పగించుకోవాలి. మనిషికి మరో మనిషికి మధ్య గల తారతమ్యం ఆత్మవిశ్వాసం, అది మనం గమనించుకోవాలి. మన కోసం మనం పనిచేస్తే మనతోనే అంతరించిపోతుంది, పరుల కోసం చేసే పని శాశ్వతంగా నిలిచిపోతుంది. ఫిలిప్పీ రెండు ఐదులో కూడా ప్రభు పౌలు చెప్పిన మాట, ప్రభు మాటగా అందరూ తన సొంత కార్యాలు చూస్తారు కానీ ఇతరుల కార్యాలు చూడరు. ఇతరుల కార్యాలు ఇతరుల యొక్క క్షేమాన్ని కాంక్షించడమే విశ్వాసి పని. నింద నిజమైతే తప్పక ఒప్పుకోవాలి, అబద్ధమైతే నవ్వేసి ఉపేక్షించాలి. మరి జరిగిపోయినది నిన్న, తెలియంది రేపటి కంటే గడుపుతున్న ఈ రోజే విలువైంది. అందుకని రోజు ప్రశాంతంగా, పవిత్రంగా, శ్రద్ధగా దేవుని మరి సాక్ష్యంగా బతకటం నేర్చుకోవాలి. మరి ఒకరి కష్టం మీద ఆధారపడి జీవించడం కన్నా దేవుడు తృప్తి కలిగిన జీవితం అని నేను చెప్పాను. ఇచ్చిన వాటితోటి మనకు కావాల్సింది సంపాదించుకొని మనం దేవునిపై ఆధారపడి బతకటం మనం తప్పకుండా నేర్చుకోవడం, ఆధారపడి బతకడం నేర్చుకోవాలి. అంచె వాక్యం కరువుతుంది అంటే బైబిల్ దొరకదు అనుకుంటున్నారు, అది కాదు. మనకు దొరకంది బైబిల్ కాదు, నిజమైన వాక్యాన్ని బోధించే భక్తులు. జీవితం మందే, స్వప్నం మందే, గమ్యం మందే. అందుకని మార్గము సత్యము జీవమైన ఆయన మార్గంలో నడవటం నేర్చుకోవాలి. ప్రార్థనకు మరణం ఉండదు. ప్రేమించిన వారిని మించి ప్రార్థన జీవిస్తుందని గమనించుకోవాలి. అయితే ఈ దినాన మనం క్రైస్తవ జీవితంలో కొన్ని మెళుకువలు సులువు ఆధారంగా నేర్చుకున్నాం. అయితే ఆయన వచ్చే కాపుదల గురించి కూడా నేను కంటిన్యూ చేస్తానండి. మనము ఆ మెళుకువలన్నీ పాటిస్తే ఆయన కాపుదల మన పట్ల ఉంటుంది. గొప్ప ఆదరణ గల వాగ్దానాలు కూడా ప్రభు ఇస్తాడు. నూట ఇరవై ఒకటో కీర్తనలో ఎంత అద్భుతమైన ఆదరణ ఉందో చూడండి. ఏడు ఎనిమిదిలో ఏ అపాయము రాకుండా నీ ప్రాణమును కాపాడను, నీ రాకపోకలేదు నిన్ను కాపాడను, కొండల తట్టు కనులెత్తుచున్నాను, యెహోవా వల్లనే సహాయము కలుగును. మన దేవుడు కునుకడు, నిద్రపోడు. జీవము గల దేవుని కాపుదలకై ఈ కీర్తనాకారుడు ఎవరి వైపు చూడాలన్నాడు? జీవము గల దేవుని వైపు చూడాలి. దేవునిపై మన ఏకాగ్రత పెడితే మన కాపుదల లభిస్తుంది. మనల్ని ప్రొటెక్షన్ ఇస్తూ మరి మనల్ని సూర్యకిరణాల నుంచి, చంద్రుడి నుంచి, ఆ బాధ నుంచి కూడా మనం తప్పిస్తాడని చెప్పాడు. ఎక్కువ సూర్యకిరణాలు ఎక్కువైపోతే డి విటమిన్ వస్తుందేమో కానీ చర్మం మాత్రం డ్యామేజ్ అయిపోద్ది సన్ స్ట్రోక్ వచ్చి. అది కాపాడే దేవుడు. వెన్నెల రాత్రులందు దెబ్బ తగలకుండా నీడగా ఉంటాడు. ఇవన్నీ కూడా మనకి నూ తొంభై ఒకటి కీర్తనలో కూడా ఇదే మాటలు అన్నీ ఉన్నాయి. ఇశ్రాయేలీలు రాత్రి మరి అగ్ని ఆ స్తంభము, పగల మేఘస్తంభంగా ఉంచాడు. యెషయా ఇరవై ఐదో అధ్యాయము నాలుగు నుంచి ఎనిమిది వరకు మంచి అభయం ఉంది. కాబట్టి బలిష్టమైన జనులు నిన్ను ఘనపరుస్తారు, భీకర జనములు పట్టణస్థులు నీకు భయపడతారు. ఐదో వచనంలో ఎండిన దేశములో ఎండ వేడిమి అణిగిపోనట్లుగా నువ్వు అన్యుల ఘోషను అణిచివేస్తావు. మేఘం ఛాయ వలన ఎండ అణిచివేయినట్లు బలార్జుల జయ కీర్తన ద్వారా నిన్ను ఘనపరుస్తారని చెప్తూ మరన్నడు ఉండకుండా మరణాన్ని మృంగివేస్తాడు, ప్రతి వాని బాష్పబిందులు తుడిచివేస్తాడు అని ప్రభువే సెలవిస్తున్నాడు. ఆ పర్వతం మీద మనం ఎన్నో రకాల లాభాలు ఉన్నాయని ఆ అధ్యాయంలో ఉంటూ ఆ పర్వతమే గొల్గొట, గొల్గొతా కొండ, అదే క్రీస్తు శిలువపై మన కోసం చేసిన త్యాగం చేసిన కొండ. ఆ పర్వతంపై విందు చేస్తూ జనుల మీద ముసుగు తీసివేస్తా అన్నాడు. ఏ బాధ కలగకుండా సంరక్షిస్తాడు. ఇట్టి కాపుదలు ఇస్తాను, కీడు నుంచి కాపాడుతా అన్నాడు. తొంభై ఒకటి ఐదు నుంచి పదమూడు వరకు రాత్రి వేళ కలుగు భయం కన్ను పగల వేళ కలుగు అన్ని నుంచి కూడా కాపాడుతా అని చెప్పాడు. నీవే మహోన్నతుడు అన్నాడు. మహోన్నతిని చాటున రెక్కల నీడ దాస్తానన్నాడు. అపాయం నుంచి కాపుదలు ఇస్తే ప్రాణ తొంభై ఒకటి కీర్తన ఎంతో అభయం ఇస్తుంది. ఆయన మనకు అండగా ఉండి కాపుదలు ఇచ్చి ఏ అపాయం రాకుండా కనికరించి కాపాడే దేవుడు.
అయితే ఈ దినాన మనం చాలా మెళుకువలు నేర్చుకోవడానికి ఇష్టపడదాం. మరి సిలువ వద్ద మనకి జ్ఞానము, ధైర్యము, శక్తి మనకు లభిస్తుంది. అంతేకాదు, రక్తము మనకు మొదటి గిఫ్ట్గా ప్రభు మనకిచ్చాడు. మన ఆత్మాభిమానము, సెల్ఫ్ డినయల్ కావాలి, ఆత్మతో నింపబడాలి, విధేయత, భక్తి, సంపూర్ణత పొందుతాం. స్టెఫను వలె ప్రాణాలకు తెగించేటువంటి ఆ మరి జీవితం మనం ధైర్యం తెచ్చుకుని బతకాలి. పరిమళ సువాసనగా బతకాలి. స్వార్థము, గర్వము తొలగించుకోవాలి. సిలువ దగ్గర సిద్ధపాటుతో ఉండాలి. పునరుద్ధాన బలం పొందాలి. ఇంద్రియ నిగ్రహం పొందాలి. మరి ఓల్డ్ నేచర్ని వదిలిపెట్టుకోవాలి. క్రీస్తు స్వారూప్యంలోకి రావాలి. శతాధిపతి వలె నీతిమంతుడు అని క్రీస్తు రక్షకుడని సాక్ష్యం ఇవ్వాలి. ఈ అనుభవాల్ని మనం పొందుకునే వాళ్ళంగా ఉండాలి. మరి క్రైస్తవ విశ్వాసిగా మంచి విశ్వాసంగా ఉండటానికి కొన్ని మెళుకువలు ఏంటంటే, ఫిలిప్పీ ఒకటిలో ఆరులో మరి
నే పౌలు చక్కటి మాట అన్నాడు, నేను జ్ఞాపకం చేసుకున్నప్పుడు thanks, కృతజ్ఞత చెల్లిస్తానని. మనమట ఇతరులను మన మన సంఘస్థులను జ్ఞాపకం చేసుకుని వారి వారి గురించి తలంచుకుంటూ మరి సంఘము మరి సమస్త జనాల్ని దీవిస్తాడు కాబట్టి చిన్ని కుటుంబమే సంఘం కదా, పెద్ద కుటుంబం సంఘం. అయితే వారందరినీ జ్ఞాపకం చేసుకుని మరి అందరి గురించి మనం తలంచు తలంచుకునే వాళ్ళంగా ఉండేవాళ్లే మంచి విశ్వాసి. వారి సంఘంని తోలనాడకూడదు. మరి ఒకే నిరీక్షణ, ఒకే విశ్వాసం, ఒకే బల్ల మనం పానం చేస్తూ ఉండేటువంటి సంఘాన్ని గౌరవించుకోవాలి. కొందరట గానిగెద్దుకు ప్రార్థనా పరులు ఉంటారట, అక్కడక్కడ నన్ను దీవించు, నా కుటుంబాన్ని దీవించు చాలు అన్నట్టుగా ఉంటారట. మున్సిపాలిటీ ఎద్దేమో చెత్త దగ్గర ఆగినట్టుగానే లోకాశుల దగ్గర ఆగిపోతూ ఉంటా. ఇల్లు సంపద బంగారం కావాలని అడిగే వాళ్ళంగా ఉంటా ఉంటా. మరి కాడి కింద ఎద్దు ఎలా ఉంటుంది, అలాగ మన విశ్వాసం ఉండాలి. ప్రభువా అంతా నీ చిత్తమే అని ఎద్దు కామధన ఎరుగుతుంది కాబట్టి నీ చిత్తమే ప్రభువా అని అనేవారుగా మనం క్రైస్తవ విశ్వాసి ఉండాలి. ఒకటో తిమోతి రెండు పన్నెండులో మనుషులు గురించి ప్రార్థనలు యాచనలు చేయాలని చెప్పుకున్నాం కదా. మన హృదయం అనే మన మన దేవుని యొక్క హృదయంలో మన జ్ఞాపకాలు మనం చాలా చక్కగా ఉంచుకోవాలని కూడా గుర్తించబడుతున్నాం. మనం చేసిన మేలు మరి ఇతరులు చేసిన కీడు కూడా మర్చిపోవాలి, ఇతరులు చేసిన మేలు మాత్రం మనం గుర్తుంచుకోవాలి. రెండవదిగా ఒకటి జ్ఞాపకంలో మన విశ్వాసం ఉంచుకునేది కాకుండా మరి పౌలు కూడా చేత పనివాడైన ఎపఫ్రతో గురించి జ్ఞాపకం ఉంచుకొని మరి వాళ్ళు కూడా గిఫ్ట్స్ ఇచ్చుకొని ప్రేమించారు పరస్పరం. అలా ఉండాలి విశ్వాసులు. రెండవది ఇతరులకే ప్రార్థించాలి. అందరి నిమిత్తము ఫిలిప్పీ ఒకటిలో సంతోషంతో ప్రార్థించడం గమనిస్తాడు. పౌలు చెరసాల నుండి వీళ్ళ కోసం ప్రార్థించడం నాలుగు చెరసాల ప్రార్థనలు చేశారండి. ఎఫెసీ ఒకటి పదిహేడులో ఒకటి, ఎఫెసీ మూడు పదిహేనులో ఒకటి, పిలుపు ఒకటి తొమ్మిదిలో చేశాడు. కొలసి సంఘానికి ఒకటి తొమ్మిదిలో కూడా నాలుగు వాటిల్లో కూడా నా మాకు అవసరాలు తీర్చు అనలేదు. దేవుని రాజ్యాన్ని నీటిని వెతికి అన్ని ఇస్తాడనే భావంతో ఉండే క్రైస్తవులకు వాళ్ళు సంపాదించుకున్న క్రీస్తు అనుభవాల్లో మనోనేత్రాలు వెలిగించబడి ఆత్మీయంగా ఎదగాలని వాళ్ళ కోసం ప్రార్థించాడు. అటువంటి ప్రార్థన మంది మెచ్యూర్డ్ క్రిస్టియన్స్గా ఉండాలి. రోమా రోమా వెళ్ళలేదు, చూడలేదు, కానీ ఆ సంఘానికి మరి చాలాసార్లు సంఘం వెలుపల సమస్యలు, వెలుపల లోపల సమస్యల్ని వాళ్ళ ప్రార్థన ద్వారానే పరిష్కరించుకున్నారు. మూడవదిగా ఆరోగ్యకరమైన మరి సువార్త పనిలో పా పాలివారై ఉండాలి అనేటువంటి విశ్వాసులుగా ఉండాలి మనం. We are saved to save others. గొడ్డు క్రైస్తవులుగా ఉన్నామా? ఇతరుల యొక్క మరి ఆ రక్షణ గురించిన భారం లేని వాళ్ళంగా, ఇంకొకరు సంపాదించలేని వాళ్ళంగా ఉంటే గొడ్డు క్రైస్తవులు అంటారు. అటువంటి క్రైస్తవులుగా ఉండకూడదు. మనం ఇతరులు సంపాదించడానికి తపన పడాలి. మన ప్రమేయం ఎంత ఉంది ఇతరుల యొక్క సంపాదించడంలో గమనించుకోవాలి. తర్వాత నాలుగవదిగా రెండు ఫిలిప్పీ రెండు పదమూడులో బలమైన నిశ్చయత కలిగించుకోవాలి. మరి మరి ఎంతో స్థిరమైనటువంటి విశ్వాసిగా నిలబడాలి. ఒక తుఫాన్లు టైంలోనంట మరి ప్రయాణం చేస్తూ ఇది మంచుకొండ కొట్టుకుపోతుంది, గుడ్డు గుద్దుకుపోద్ది కనుక మీరు సేఫ్ బోట్స్లో వెళ్ళిపోండి అని చెప్తే చాలామంది వెళ్ళిపోయారు. కొందరేమో ఈత కొట్టుకుంటూ వెళ్ళిపోతున్న టైంలో ఒక బోల్డ్ మ్యాన్ ఓ చిన్న యవనస్తుడు చూస్తూ, బాబు జీసస్ లవ్స్ you అంటే ఏంటి, ఈ చచ్చిపోయే టైంలో ఈ మాటలు మాట్లాడుతాను అనుకున్నారట. కాసేపు అయిన తర్వాత Jesus died for you boy అన్నాడట. తర్వాత మూడోసారిగా ఆయన మునిగిపోతూ accept Jesus Christ as saviour అని చెప్పి చనిపోయాడట. ఆయన ఎలాగోలాగా కుర్రోడు బతికాడు. తర్వాత ఆయన సాక్ష్యం ఇచ్చి రక్షణ పొందాక ప్రతి చోట నా ఒక చక్కటి మాట అన్నారట, a sinking saint lifted me up. నేను చనిపోయే ఒక వ్యక్తి నన్ను రక్షించాడని. నిజంగానే మన చివరి క్షణం వరకు ఆత్మల భారం వహించిన ఆయన ఎంత గొప్ప ఆధ్యాత్మిక ఆరోగ్యం కలిగిన బిడ్డగా మనం కూడా అటువంటి అనుభవంలో ప్రభు కొరకు నిలబడే వాళ్ళంగా ఉండాలి. తర్వాత మరి క్రీస్తు యొక్క ప్రేమను మనం జ్ఞాపకం చేసుకుంటూ మరి ఆయన ఎటువంటి ప్రేమ చూపించాడు సిలువలో అనేది ఒక్కసారి ఆదికాండ ఇరవై మూడు పదమూడులో అబ్రహాము తన కుమారునికి మారుగా పొట్టేలు అర్పించాడు. కుమారునికి మారుగా, ఇస్సాకు మారుగా అక్కడ గొర్రెపోతు కనిపించింది కదా, ఆయన మారుగా అనే ఆ మాట అది మనం జ్ఞాపకం ఉంచుకుంటే మరి అది ఆయన మన కోసం క్రీస్తు వధించబడిన గొర్రెపిల్లగా మన కొరకు మన బదులుగా ఆయన వచ్చాడు. ఏసుండు నాకు మారుగా అనే పాట పాడుకుంటాం. నిజంగానే బ బస్కా బలిపశువయ్యాడు. మరి యోహాను ఒకటి ఇరవై ఇరవై తొమ్మిదిలో లోక పాపంలో మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల, అందరి పాపాలు మోసేటువంటి క్రీస్తు మనకు మారుగా చనిపోయాడని మనం ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. ప్రకటన ఐదు తొమ్మిదిలో మరి ఆ ముద్రింపబడుటకు యోగ్యుడు వధించబడిన మరి క్రీస్తుగా మరి ప్రతి భాషలో ప్రతి గోత్రంలో రక్తం ఇచ్చి వధి కొన్నాడనే మాట ఉంటుంది. మరి ఆయన వధించబడిన క్రీస్తు మనకున్నాడు. ఈ సత్యం మనం జ్ఞాపకం ఉంచుకోవడం చాలా అవసరం. అసలు ఇది మన క్రీస్తు యొక్క మరణం యొక్క ధ్యేయము, రక్షణ యొక్క కీలక భావం అదే కదా. ఒకటో కొరింథీ ఐదు తొమ్మిదిలో పులిపిండి పారవేయాల దివ్యమైన ఆశీర్వాద పండుగ మరి గొర్రెపిల్లను జ్ఞాపకం చేసుకుంటూ వధించబడవలసి ఉండగా ఆ శిక్ష నా మీద పడవలసిన ఆ క్రీస్తు భరించాడనే వచనాలు ఎన్నో ఉంటాయి మనకి. కృతజ్ఞతతో మన ప్రభురాత్రి భోజనాన్ని స్వీకరిస్తాడు, స్వీకరించాలి మనం. ఆయన యొక్క రక్తంలో ఆయన రొట్టెలో పాలు పొందిన మనము ఆయన ప్రేమ నిబంధన ప్రేమను మనం జ్ఞాపకం చేసుకునే వాళ్ళంగా ఉండాలి. మరి వాక్య భాగం ధ్యానిస్తే పరలోక రాజ్యం అంతా మరి చాలా చాలా అనుభవాలు ఉన్నాయి. మరి మరి ఆ క్రీస్తు యొక్క అనుభవాల్లో మరి చాలా చాలా ఉపమానాలు చెప్తూ వచ్చారు ప్రభు. అయితే అన్ని ఉపమానాల అనుభవాల్లో మన కొన్ని జీవిత సత్యాలు మన యొక్క మనస్సు ఎక్కడుందో మనం గ్రహించడానికి ఒక భక్తుడు చెప్పినటువంటి భావాల్ని జ్ఞాపకం చేసుకుంటే పరలోక రాజ్యం అధ్యయనం చే చేస్తూ మరి దేవుడు జీవించిన రోజుల్లో కొన్ని సంఘటనలు ఉన్నాయి. ఏంటంటే ఉపమానాల్లో ఎలా ఉండి చెప్పాడంటే ఒక సత్యాన్ని పోల్చి చెప్పడం. ఈ భూలోక ఉదాహరణలు తెలపడానికి కొన్ని ఉపమానాలు మనకి అంతవరకు గ్రహించుకున్నంతవరకు గ్రహించుకుంది, దాన్ని మరీ అపార్థాలు తీసుకోకూడదు. మరి ఒక పాప చందమామలాగా ఉందంటే ఆ పాప అందంగా ఉందని గుర్తు, కానీ ఆ చందమామలో రాళ్ళు గుట్లు అవి ఉంటాయి కదా, అది లెక్క కాదు. ఆడ నిచ్చిన కొయ్యలాగా ఉన్నాడంటే ఆడ పొడుగ్గున్నాడు అని అర్థం. అట్లాగే మనకు ఏది సూటిగా మనకు అర్థమవుతుందో గమనించుకోగలిగితే చాలా మంచి అనుభవం ఉంటుంది. సరే, పరలోక రాజ్యాన్ని దాచిన పొలంతో పోల్చారు. దేవుని పొలంలో ఉండగా ఒక ఒక ఊర్లోనట ఒక పొలంలో కౌలు చేసుకున్న ఒక పొలం రైతు ఉన్నాడట. ఆయన యజమానికి ఎంతో నమ్మకంగా చేస్తూ ఉంటే వారి తర్వాత ఆ పొలం ఎక్కువ ఇష్టపడిపోయి, ఈ పొలం నేను చాలా ఇష్టపడుతున్నాను, నాకు అమ్మేస్తారా, నేను కొనుక్కుంటా అన్నాడట. ఆ ధర చెప్పాడట. మొత్తం మరి తన దగ్గరుండే ఆస్తంతా అమ్మిన ఆ నగలు అన్నీ అమ్మినా సరే దానికి సరిపోవట్లేదట. సరే, నేను పొరపాటుగా అడిగానండి, నేను కౌలుకే చేసుకుంటా అని చేసుకుంటూ ఉండగా మరి ఆ నాగలికి ఒక హార్డ్గా తగిలిందట. తీరా చూస్తే అక్కడ ఒక పెద్ద పెట్టెలో ఓలుడు సంపద, వజ్రాలు, బంగారం అన్నీ ఉన్నాయట. దాంతో అది కొనుక్కోగలను పొలం అనుకుని ధైర్యంగా సంతోషంగా వెళ్ళిపోయాడట. దేవు దేవుని యొక్క కృప అది. అయితే ఇక్కడ ఇక్కడికి యేసు ప్రభు దగ్గరికి వచ్చినటువంటి ఎంతో మంది ధనవంతుల యొక్క మనస్తత్వాన్ని ఒకసారి గమనిద్దాం. మార్కు పది ఇరవై రెండులో అతడు మిగులు ఆస్తి గలవాడు, డబ్బున్నవాడు. ఈ ఈ ఈ ఉదాహరణ మనకి చివరిలో పనిచేస్తుంది, అది ఆలోచించుకుని ఉంచుకుందాం. ఇక్కడ మిగులు ధనవంతుడు ఆయన దగ్గరికి వచ్చాడు. వచ్చిన తర్వాత ధనవంతుడు ఆయన మరి నాకు ఇంకా ధనం కావాలి, ఇంకా బంగారు కావాలి అని ఒక అని అని అడగటానికి రాలేదు. దేనికి అడిగాడో చూద్దాం. ఒక ఆయన పేపర్లో వచ్చిందట, అబ్బా గనిలో తవ్వుతూ ఉంటే బోల్డు డబ్బులు వస్తే బంగారు కిరీటం కూడా దేవుడికి ఇచ్చారట. తర్వాత ఇలా దొరికినప్పుడు దేవు మరి వెంటనే గవర్నమెంట్కి ఇవ్వాలి కదా, అలా లేకుండా చేశాడని జైల్లో కూడా వేశారట. కానీ ఇటువంటి సొంత సంపాదన ఇవన్నీ కూడా మరి ఈ ధనంతో మనం రక్షణ పొందగలమా? దేవుడిచ్చే క్షమాపణే విలువైంది, అదొక గొప్ప వరం, అది ఉచితంగా దేవుడిచ్చేటువంటి కృప. కృప ద్వారానే రక్షణ పొందుతాం. ఈ ఆస్తిపరులు ఉన్నందుకు మనం వ్యసనపడకూడదు. దేవుడిచ్చినటువంటి మనల్ని రాజులుగా యాజకులుగా ఆయన ఇచ్చిన గొప్ప రక్షణ వరంగా భావించుకుని సంతోషపడదాం, తృప్తి పడదాం. మరి అపోస్తలుల కార్యం ఎనిమిది ఇరవైలో అందుకు పేతురు ద్రవ్యమిచ్చి మరి ఎవరు సీమోను ఆ వరం సంపాదిస్తే నీతు నశించుగాక అని ధైర్యంగా ఖండించాడు పేతురు. అందుకే డబ్బులతోటి లంచాలతోటి మరి దేవుని భక్తిని పొందలేమండి. అందుకే ప్రాణం పెట్టిన దేవుడు మన రక్షకుడు, లంచగొండి కాదు. మరి యోహాను నాలుగు పదిలో మరి అక్కడ మరి సమరయ స్త్రీ సమయంలో నేనే దేవుని వరం అన్నాడు. ఆ మరి ఆ సమరయ స్త్రీ దగ్గర వరం అడిగితే జీవజలాలుగా వరంగా ఇచ్చాడు కదా. ఎఫెసీ రెండు ఎనిమిదిలో దేవుడే దేవుని వరంగా ఉందని మనకు మరొకసారి చెప్పబడింది. అంతేకాదు మరి సీమోను గారడి వాడితోటి దుర్నీతితో ఉన్నావు నువ్వు అని ఖండించిన అనుభవం, దాని దుర్నీతి వల్ల అటువంటి పేరాశ ఉండకూడదు అని మాత్రం జ్ఞాపకం చేసుకోవాలి. మరి అపోస్తలుల గారు రెండు ఇరవై ఎనిమిదిలో పేతురు ప్రసంగంలో మారు మనసు పొంది బాప్టిజం పొందితే పరిశుద్ధాత్మ అనే వరం పొందగలరు. క్రీస్తే వరము, పరిశుద్ధాత్మ వరము, ఆయన ఇచ్చేది జీవజల వరము. ఇవన్నీ మనం పొందుకోవాలి. ఏసే ఒక వరము, రక్షణది వరము, పరిశుద్ధాత్మ వరం ఉచితంగా అనుగ్రహిస్తాడు. మిగిలిన ఆస్తి గలవాడు యేసుని చేరి ప్రశ్నించాడు, నిత్య జీవం పొందటానికి ఏం చేయాలి? నా నా డబ్బులో రక్షణ తెచ్చి పెట్టదని గ్రహించిన వాడు కనుకే ఆ కొంచెం మంచోడే క్రీస్తు దగ్గరికే వచ్చాడు. రెండవదిగా లూకా పద్దెనిమిది పద్దెనిమిదిలో ఒక అధికారి వచ్చాడు. ఇక్కడేమో ఆస్తి గలవాడు, రెండవదిగా ఒక అధికారి, తను కూడా ఒకే ప్రశ్న వేశాడు, నిత్య జీవం నాకు వారసుడగటకు నేనేం చేయాలి? కనీసం ఆ ఆ తపనన్నా ఉంది, ఆ ప్రశ్న ఉంది. మనలో కొందరికి ఆ తపనే లేదు, ఆ ప్రశ్నే రాదు. గతంలో గొప్పవాడు అడిగాడు, రెండవదిగా అధికారి కూడా అడిగాడు. మరి హిందూ దేవాలయంలో ఒక ఆయన ప్రసంగంలో చెప్తూ, నేను దర్శించడానికి వెళ్తే అక్కడ ఎమ్మెల్యేలు అందరూ వస్తే వాళ్ళేమో నేరుగా పంపించేసి, నేను సామాన్యుడిగా వెళితే ఎంతో ఛార్జీలు పెట్టుకుని వెళితే చీపోరా అని నన్ను తోసేసి వాళ్ళకి అధికారం ఇచ్చాడు. అప్పుడు నేను ఈ ఈ ఈ దేవుళ్ళు కాదు, నిజమైన దేవుడు ఉండుంటాడని తను ఆలోచించుకొని మరి ఈ తేడా ఏంటి వచ్చిందని ఆలోచన దానిలో నుంచే క్రీస్తు నమ్ముకోవడం కూడా జరిగింది. నిజమైన క్రైస్తవుడు ఈ ఏ ఏ లంచాలు కూడా దేవుడి దగ్గర ఇవ్వక్కర్లేదు, ప్రభు ఉచితంగా ఇస్తారని గ్రహించుకుని గొప్ప భక్తుడయ్యి స్పీకర్గా అయ్యాడు. రోమా మూడు ముప్పై మూడులో ఏ భేదం లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నాం కదా. దేవుని దృష్టిలో అధికారి అనధికారి అని తలంచడైన. రోమా రెండు పదకొండులో దేవుడు పక్షపాతం లేదు, ఇద్దరు దేవుని దగ్గరికే వచ్చారు, ధనంతో అధికారంతో రక్షణ పొందిన వారుగా వచ్చారు. ఇంకొక సందర్భంలో మార్కు పది పదిహేడులో ఒకడు పరిగెత్తుకుని వచ్చాడు. ఆస్తిపరుడే పరిగెత్తాడు. ఎందుకు? సమయం ఉపయోగించుకోవాలి, దేవుని దగ్గర రక్షణ వాయిదా వేయకూడదని ఎంతో సంతోషంతో వచ్చాడు. మరి యోకో యాకోబు నాలుగు పద్నాలుగులో రేపు ఏం సంభవిస్తుందో తెలియదు కనుక ఆవిరి వంటి వారం కనుక దేవుని చిత్తాన్ని బట్టి మరి బ్రతికే ఉన్నాం కాబట్టి ఇది అది చేద్దామని చెప్పుకుంటున్న అనుభవంతో దేవుని దగ్గర తెలుసుకుందామని జిజ్ఞాసతో పరిగెత్తుకుని వచ్చాడు. నిజంగానండి, మనం పరిగెత్తుకుని వచ్చి నిత్య జీవం కోసం మనం సరైన జవాబును పొందుకునే వారంగా మంచి విశ్వాసంగా జీవించడం అవసరం. ఈ అవకాశం పోగొట్టుకుని త్వరపడ్డాడు. ప్రార్థించుటకు సభ్యులుగా నిలిచి బ్రతుకుటకు అనుకూల సమయంలో మరి సమయం మనకి వేస్ట్ చేయకూడదు, వ్యర్థపరచుకోకూడదు. మరి రక్షించుకొని రక్షింపబడి సాక్షిగా నామఘనతకే సేవించ జీవించాలనే ప్రభు మనకి విలువైన సమయం ఇచ్చాడు. మరి గతంలో కరోనాలో భయంకర వార్తలు విన్నాం, అందరు చనిపోతుంటే మనకి అంత భయం వస్తుంది. అప్పుడు అటువంటి ఆలోచనలు ఎప్పుడే వస్తాయి, నిత్య జీవం గురించి ఆలోచించడం. ఇతనికి కూడా మరి ఎవరైనా మరణించిన వాళ్ళు చూస్తుంటాడు, కానీ నిత్య జీవం కోసం తపంతో వచ్చి అడిగాడు. రెండో కొరింథీ ఆరు రెండులో కూడా మరి అనుకూల సమయము, మిక్కిలి అనుకూల సమయం కాబట్టి, రక్షణ దినం కాబట్టి మరి గ్రహించుకొని దేవుని దగ్గరికి రావాలి. ధనంతో రక్షణ రాదు, అధికారంతో రక్షణ రాదు, సమయపాలన మరి అయిపోతుందని పరిగెత్తుకొచ్చి రక్షణ కోసం మరి పరిగెత్తుకుని వచ్చి క్రీస్తు దగ్గర మోకరించాడు, మరి తగ్గించుకున్నాడు. మరి క్రీస్తునైతే అసలు క్రీస్తు అనామకుడుగానే జీవించాడు కదా. అయినా కొందరు దయ్యాలు అధిపతి అన్నారు, సమరయులతో తింటున్నాడు కాబట్టి పాపి అన్నారు. తర్వాత నీ తండ్రి ఎవరో తెలియదు, మేము తండ్రి అబ్రహాం సంతానము అని చాలా హీనపరిచారు, పిచ్చి పట్టింది అన్నారు. అలాంటి ఆ సమయాల్లో ఆయన దగ్గర మోకరించాడంటే ధనవంతుడు ఎంతో ఆశ్చర్యపడాలి, ఎంతో తగ్గించుకున్నాడు. మరి వాళ్లే అలా తగ్గించుకుని ఉన్నప్పుడు మనం ఎంతగా తగ్గించుకుని ప్రభు దగ్గర ఎన్నో మేళ్లు పొందడానికి సిద్ధపడాలి. క్రీస్తు విలువ గ్రహించిన వాడు మనం ఎంతవరకు గ్రహించుకుంటున్నాం క్రీస్తు విలువ, ఆ గ్రహింపు మనకు కలిగి ఉండాలి. నాలుగో వ్యక్తికి దీన మనసుంది. మరి క్రీస్తు నమ్మితే మరి కొందరు అమ్మో నమ్మితే పెరంటానికి పిలవరు, వెలివేస్తారు, ఇవన్నీ ఏంటంటో కారణాలు చెప్పుకుని దేవుని దూర దూరం అయిపోయే పరిస్థితులు ఉంటున్నాయి. క్రీస్తు తెలుసుకుని కూడా ఆయన ఔన్నత్యాన్ని గ్రహించి కూడా కొన్ని కొన్ని బలహీనతలు లోనైపోయి రాజీ పడే వాళ్ళగా ఉంటున్నారు. ధైర్యం తెచ్చుకుని ప్రభు కొరకు నిలబడే వాళ్ళంగా ఉండాలి. మరి దంబడించి కూడా రాలేకపోతున్నారు చాలామంది ఉన్నారు. తర్వాత మరి కీర్తన నలభై తొమ్మిది ఏడు తొమ్మిదిలోని మరి క్రీస్తు నమ్ముట మేలు. మరి ఐదవ పరిస్థితిలో ఒక వ్యక్తి వచ్చి సద్ ఒక మాట అన్నాడు, ఏమనంటే సద్బోధకుడా నిత్యజీవం వరదట్టుగా ఏం చేయాలి? ఇలాగ అన్ని సందర్భాల్లో ఉండే వాళ్ళని ఎతి వెతికి మనం చెప్పుకుంటున్నాం. సద్బోధకుడా అన్నాడంటే దీనిలో ఆయన ఉండే సద్బోధ చెప్పే మంచి వ్యక్తిని గ్రహించినాడు వాడే కదా, ఆ దేవుడు ఒక్కడే సద్బోధకుడు, నిజంగా నువ్వు గ్రహించావా అన్నట్టుగా క్రీస్తు ఆ వ్యక్తితో సద్బోధకుడు నువ్వు ఎలా గ్రహింపుతోటే ఉన్నావని అక్కడ కూడా మోకరించడం జరుగుతుంది. మార్కు సువార్త పదిలో దీని మనసుతో వచ్చిన వాళ్ళు ఇక్కడేమో సద్బోధకుడు అని చెప్పిన అనుభవం కూడా మనం చూస్తున్నాం. మరి అద్వితీయుడని యేసుని ఎరుగుటే నిత్య జీవము. మరి యోహాను పదిహేడు మూడులో మరి ఎన్నో ప్రసంగాలు వింటున్నాం. యేసుని గురించి మనం ఏం అర్థం చేసుకున్నాం, ఏం ఆలోచిస్తున్నాం? ఒకరు ఒక్కొక్కరిని అడిగితే ఏమంటాడు, క్రీస్తు ఎవరు అంటే స్వస్థపరిచేవాడని కొందరు అంటారు, అప్పులు తీర్చేవాడని కొందరు అంటారు, ఏ తోడుగా ఉండి బంట్రోతులాగా కాపలాగాస్తూ ఏదడితే అది ఇచ్చేవాడని తలుసుకుంటారు, శాంతాక్లాస్ అటువంటి తలుస్తారు. కానీ మనం నీవు నేను క్రీస్తు ఎవరని తలుచుకుంటున్నాం, ఎటువంటి దేవుడు క్రీస్తు మనకి అని మనం ఒకసారి ఆలోచించుకుందాం. మరి క్రీస్తు దైవత్వం గ్రహించి నమ్మాలి, సాక్ష్యం ఇవ్వగలగాలి. మరి ఆరవదిగా పదిహేడవ వచనంలో నిత్య జీవం నాకు వారసునగుటకు నేనేం చేయాలి అడిగాడు. మరణించిన వారిని చూసుంటాడేమో. అతనిలో ఒక ప్రశ్న ఉంది. అధికారంలో నుండి పెద్ద అధికారిగా కావాలనలేదు, ఆస్తి ఎలా సంపాదించుకోవాలని అడగలేదు, కానీ నిత్య జీవం కావడానికి వారసుడిని అవ్వాలంటే ఏం చేయాలని అడిగాడు. యేసు కనిపిస్తే మనమేం అడగగలం? మనలో చాలా మందికి మంచి ప్రశ్నలు వేయడం కూడా మనకు చేత కాదు, సరిగ్గా ప్రార్థించడం కూడా చేత కాదు. ఏ మరి మనం ఆలోచించుకుందాం ఈ ప్రశ్నలు బట్టి. మరి ఏడవ సంఘటనగా పంతొమ్మిదవ వచనంలో ఆయన ఏమన్నాడంటే, మరి నిత్యజీవం వారసులుగా ఏం చేయాలని సద్బోధకుడు అన్నప్పుడు చక్కటి మాటలు చెప్పాడండి. నరహత్య చేయొద్దు, మోసపుచ్చుకోవద్దు, తల్లిదండ్రులు సన్మానించు, నైతిక విలువల గురించి అన్ని వివరంగా క్రీస్తు చెప్పి ఆ తర్వాత ఇరవై వచనంలో బాల్యం నుండి అనుసరిస్తూనే ఉన్నాడు అని అనుసరిస్తున్నాను అని చెప్తే మరి అబద్ధం చెప్పలేకపోయాడని గ్రహించుకున్నాడు. కానీ మరి హెబ్రీ నాలుగు పదమూడులో నా దృష్టికి ఏది మరుగేది ఉండదో దేవుని దృష్టికి, అంతరంగాలను చూసే దేవుడు కదా, నైతిక విలువలు గల యేసు అది హెచ్చరించాడు. కానీ ఒక మరి యెషయా అరవై నాలుగు ఆరులో మనం ఎన్ని నీతి క్రియలు చేసినా సరే అవి మురుగుడ్డల వంటి ఫిల్దీ ర్యాగ్స్ అన్నమాట. అలా ఉంటాయి కాబట్టి ఆయన దృష్టిలో మనం ఎన్ని గొప్ప కార్యాలు చేసినా ఎంత చందాలు ఇచ్చినా అది వేస్ట్. కానీ ప్రభుకు మన హృదయం ఇవ్వాలి. మరి ఆయన ఔన్నత్యాన్ని మనం గుర్తించాలి, సాక్ష్యం ఇవ్వాలి. మరి మరి కొత్త కుండలో కొత్త మరి ఫ్రెష్గా పితికినటువంటి పాలు వేసినప్పటికీ ఇరిగిపోయిందంట. ఏంటి అంటే అది ఇంతకుముందు మజ్జిగ వాడారట. ఎంత కడిగినా ఆ మజ్జిగ తరకలు ఎక్కడో ఉండిపోయి అవి ఇరిగిపోవడానికి మంచిది. కాబట్టి చిన్న పాపాలైనా మనల్ని విరిగిపోయే పరిస్థితులు రానియకుండా మనం చాలా పవిత్రం కాపాడుకుంటూ నీతి క్రియలు చేస్తూ కాదు, ప్రభు వైపు చూస్తూ ఆయన ఉచిత అనుభవాల్ని పొందుకోవడానికి ఇష్టపడాలి. మరి క్రీస్తు చెప్పిన ఆయన ఈ సద్బోధకుడు అన్న వాళ్ళని ఆయనట ఆ క్రీస్తుని క్రీస్తట అతను చూచాడట, ప్రేమతో మాట్లాడాడట. చూసారా, ఆయన చూచేవాడు, ప్రేమతో మాట్లాడేవాడు. అప్పుడు ఒక మాట చెప్పాడు, నీకు కలిగింది వీళ్ళ కిమ్ము. అతను చూచాడు అంటే మనం బూదిగంత నివాసులారా నా వైపు చూసి రక్షణ పొందమంటున్నాడు. దొంగ సిలువలో కూడా యేసు అతని వైపు చూశాడు, తను కూడా యేసు వైపు చూశాడు. ఆయన చూచి అని ఉంది, అది గొప్ప చూ ఆయన చూపులో ఎంతో శక్తి ఉంది. మరి కీర్తనలు ఇరవై ఐదు పన్నెండులో ఆయన భయభక్తులు కలిగిన క్రీస్తు జవాబు ఇచ్చాడు. చక్కగా యేసు చూశాడు, అతను ప్రేమించాడు. ఆయన స్వభావమే ప్రేమ, పాపుల ప్రేమికుడు. అతను చేసిన దాన్ని బట్టి ప్రేమ, మనం ఈ సద్బోధకుడు అన్నవాడు అతను చేసిన దాన్ని బట్టి ప్రేమించలేదు, కానీ అతను కూడా ఒక పాపి, తన నిత్యజీవం కావాలని కోరుకుంటున్నాడని గ్రహించాడు. అందుకే మంచిగా ప్రేమతో మాట్లాడటం జరిగింది. తర్వాత ఒక మాట అంటారు, కూరకు తాలింపు మరి బట్టలకు జాడింపు, తెలుగువాడికి పొగ పొగడతా కావాలట, పొగ మరి ఈ రకంగా మరి ఈ దేవుని దగ్గర మనం పొగుడుకోవడం పనికిరాదు. ఆయన నిజాయితీగా ఉండే దేవుడు. మనం నీతిగా జీవిస్తూ సూటిగా అడిగి పొందుకోవాలి. ఆయన చూశాడు, ప్రేమించాడు, కొదువు చెప్పాడు. నువ్వు నన్ను వెంబడిస్తే అప్పుడు పరలోకం లభిస్తుందని చెప్పాడు. ఎంట్రన్స్ ఎంట్రన్స్ అండ్ ఎన్రిచ్మెంట్, ఆస్తి అమ్మాయి పేదల కిమ్ము అన్నాడు. అతడు చాలా దుఃఖపడుతూ వెళ్ళిపోవడం జరుగుతుంది. ఆస్తి గలవాడు దుఃఖపడి వెళ్ళిపోయాడు. మరి ఇంతకు ముందు మనం మనం చూసుకున్నటువంటి కౌలు రైతు ఆ ఆస్తి పొలంలో ఉండేటువంటి ఆస్తితో ఆ పొలం కొనుక్కోవడంతో ఆ సం సందర్భంలో అతను ఆనందపడుతూ వెళ్ళాడు. ఇతనేమో దుఃఖపడుతూ వెళ్ళిపోయాడు. కానీ ఇన్ని కబుర్లు చెప్తూ ఇన్ని దేవుని దగ్గర ఎన్నో రకాలుగా సద్బోధకులను పొగిడిన వాడే ఆయన చెప్పిన మాటను పాటించలేని వాడిగా వెళ్ళిపోయాడు. కానీ ప్రభుని మరి కష్టపడి దేవుని వైపు చూస్తూ బ్రతికే వారి పట్ల ఆయన ప్రేమ ఎంతో ఉచితంగా ఆ సంతోషాన్ని ఇచ్చేది. మరి నిజంగానే పేద విధవరాల్ని క్రీస్తు గురించి అడిగితే నా ఆయన నా జీవితం అంతా అంతట్లో విలువైన వాడు, నేను ఇంకా ఉంటే ఇంకా ఇచ్చేదాన్ని అన్నదేమో. పౌలు నా ప్రాణానికి ప్రియమైన వాడని చెప్పాడు. నా ప్రాణానికి ప్రాణమైన ఇవ్వడానికి బతుకుట క్రీస్తే అని కూడా అనగలిగాడు. అయితే ఇస్కరియోతు యూదా అయితే ముప్పై వెండి నాణాలకి అమ్ముకున్నటువంటి ఆ తను అది దాని గురించి చక్కటి రెఫరెన్స్ ఇచ్చారండి. ఏంటంటే నిర్గమకాండ ఇరవై ఒకటి ఇరవై ఎనిమిదిలో ఒక బానిస ఎద్దు ఉందనుకోండి, ఆ ఇంకొక యజమాని యొక్క మరి ఆ ఎద్దు ఎద్దు ఒక బానిసను పొడిచిందట. పొడిచినప్పుడు ఆ పొడిచినటువంటి వ్యక్తి యొక్క యజమాని ఈ బాధపడినటువంటి ఆ బానిసకు ముప్పై వెండి నాణాలు చెల్లించాలంట. ఈ ఇది నిర్గమకాండం ఇరవై ఒకటి ఇరవై ఎనిమిదిలో ఉంది. అంటే ఈ ఇస్కరియోతు యూదా ఆ బానిస కంటే విలువలేని క్రీస్తుగా ముప్పై వెండి నాణాలకి అమ్మాడా అడి అది అని కంపేర్ చేస్తారు. నిజంగానే మరి యేసు ఎంత విలువ మనకున్నదో మనం గ్రహించుకోవాలి. మరి సద్బోధకుడు అన్నవాడు నిత్య దుఃఖానికి వెళ్ళిపోయాడు, దుఃఖంతో వెళ్ళిపోయాడు. మరి మన జీవితాల్లో ప్రభుని ఎరిగిన వాళ్ళంగా ఉంటే నిత్యత్వం పొందే వాళ్ళగా, ఆయన ఉచితంగా ఇచ్చేటువంటి నిత్యత్వ సుఖాన్ని మనం పొందాలంటే రక్షణానుభవంతో, బాప్టిజం అనుభవంతో, మరి పరిశుద్ధాత్మ వరంతో మన ప్రభు చూస్తూ మంచి విశ్వాసిగా మనం మొదట్లో చెప్పుకున్న విధంగా మరి ప్రార్థించే వాళ్ళగా, జ్ఞాపకం ఉంచుకుని ప్రతి ఒక్కరి కోసం జ్ఞా చేసుకునే వాళ్ళంగా, సాక్ష్యం ఇచ్చే వాళ్ళంగా, మరి ప్రార్థనలో నిలకడగా ఉండే వాళ్ళంగా మనం జీవించాలి. అట్టి కృపా ప్రభు మనకిచ్చుగాక. ఆమేన్.